Hello friends, welcome to our channel. ఈరోజు అయితే నేను కలశం పైనకి బ్లౌజ్ పీస్ ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలైతే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వచ్చిన వారి గురించి అయితే కాదండి, రాని వాళ్ళకి ఏ విధంగా ఈజీ మెథడ్లో నేర్చుకోవాలో త్రీ మెథడ్స్లో అయితే నేను చూపిస్తాను. ముందుగా అయితే మనం ఈ విధంగా బ్లౌజ్ పీస్ తీసుకొని ఇప్పుడు ఇవి రెండు ఓపెన్ ఉన్నాయి కదండి, వీటిని అయితే ఆ ఫోల్డ్ మధ్యలోకైతే ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకొక ఫోల్డ్ అయితే దానిపైనకి ఈ విధంగా వేస్తూ ఇంకొక ఫోల్డ్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేసుకుని బ్లౌజ్ పీస్ని అయితే ఒకసారి మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ట్రయాంగిల్ షేప్లో అయితే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూపిస్తున్నా కదండి, ఒక ఫోల్డింగ్ అయితే మన సైడ్ చేసుకోవాలి, ఇంకొక ఫోల్డింగ్ వచ్చేసి అవతల సైడ్ చేసుకోవాలి. ఇది నార్మల్ మనం ఎప్పుడు చేసుకునే మెథడ్లోనే అండి. ఇది మనకు ఈ ట్రయాంగిల్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది అయితే చూసుకోవాలి. ఎక్కడైనా మనకు ట్రయాంగిల్ కరెక్ట్గా రాలేదనుకోండి, మనం స్టెప్స్ అయితే మిస్ అయినట్టే అండి. కరెక్ట్గా అయితే మనం చెక్ చేసుకోవాలి. ఈ ట్రయాంగిల్ ఈ విధంగా చేసుకుంటే అయితే మనకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మనకైతే ఈ ఫోల్డ్ అయితే ఇది కంప్లీట్ అవుతుంది. ఇది ఎక్స్ట్రా మనకి కింద ఈ క్లాత్ మిగిలింది కదండి, దీన్ని అయితే లోపలికి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా. ఇంతే అండి, ఫస్ట్ మెథడ్లో అయితే ఈజీగా కలశం పైనకి ఈ విధంగా చేసుకోవడానికి బ్లౌజ్ పీస్ మనకైతే చక్కగా అయితే రెడీ అయింది కదండి. ఇది స్టెప్ వన్. అట్లాగే స్టెప్ టూలో స్టెప్ టూలో కూడా మనము ఇందాక బ్లౌజ్ పీస్ని ఏ విధంగా ఫోల్డ్ చేసామో రెండు ఫోల్డింగ్లు అయితే ఈ విధంగా చేసుకోవాలి. మనము ఒక ఫోల్డింగ్ని లోపలికి అనుకోవాలి, ఇంకో ఫోల్డింగ్ని అయితే దానిపైనుంచి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం హాఫ్ ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. మధ్యలోకి ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ట్రయాంగిల్ షేప్లో ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మెథడ్ వచ్చేసి మనకు ఫోల్డింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మనము క్లాత్ అంతా కూడా మనం తీసుకున్నాం కాబట్టి దీన్ని హాఫ్ ఫోల్డ్ చేసాం కాబట్టి ఇది మనకు ఈజీగా అయితే అయిపోతుందండి. ఈ విధంగా రెండు ఫోల్డ్స్ అయిపోయిన తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదండి, దీన్ని ఈ విధంగా లోపలికి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, రెండో మెథడ్లో కూడా ఈజీగా అయితే మనకు అయిపోయింది. ఇది ఫస్ట్ మెథడ్, ఇది వచ్చేసి సెకండ్ మెథడ్ అండి. చాలా ఈజీగా అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం థర్డ్ మెథడ్లో అయితే ఏ విధంగా చేసుకుందామో అయితే చూసేద్దాము. ఈ విధంగానే ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని మనం కుచ్చిళ్ళు అయితే చీరకి ఏ విధంగా మనం సెట్ చేసుకుంటామో అదే విధంగా అయితే బ్లౌజ్ పీస్కి ఈ విధంగా చేసి మనం ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఇది పైన అయితే కిరీటం టైప్ అయితే మనకు వస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ని అంతా కూడా మనం ఈ విధంగా అయితే సెట్ చేసుకొని ఇందాక ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అట్లా రెండు ఫోల్డింగ్లు అయితే మనం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రెండు ఫోల్డింగ్లు అయితే మనం ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడ కూడా మడతలు లేకుండా మనం ఒకసారి అయితే సెట్ చేసుకుందాము. చూసారు కదండి. ఇప్పుడు దీన్ని కూడా మనం యాజ్ it is మనం ట్రయాంగిల్ షేప్లోనే ఫోల్డింగ్ చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కడైతే కుచ్చులు పెట్టుకున్నామో అదే మనకు పైన సైడ్ అయితే రావాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదండి, సేమ్ అట్లాగే ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి మన సైడ్ వచ్చేయాలి, ఇంకో స్టెప్ వచ్చేసి అవతల సైడ్కి ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంతకుముందు నాకైతే ఫోల్డింగ్స్ చేయడం అసలు వచ్చేదే కాదు. దేవుడి దగ్గర డెకరేషన్ అంతా కంప్లీట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని కలశం దగ్గరకు వచ్చేసరికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టేది. ఎన్ని మడతలు పెట్టినా అది అసలు సెట్ అయ్యేది కాదు. ఇక మొత్తానికైతే నేను ఈజీగా అయితే చేయడం అయితే నేర్చుకున్నాను. చూసారు కదండి, మూడో టైప్ కూడా ఈ విధంగా అయితే మనకు ఈజీగా అయితే చేసుకోవచ్చు. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.